అరుణాయ శరణ్యాయ కరుణారససింధవే అమితబలాయ ఆత్మరక్షణాయ నమో నమః. ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు సంక్రమణం యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాం. సంక్రమణం అనగా రవి భగవానుడు ప్రతి నెలా కూడా ఒక రాశి మారుతూ ఉంటాడు. ఆ రాశి మారినప్పుడు ద్వాదశ రాశుల మీద ఫలితాలు ఇస్తుంటాడు. అంటే ప్రస్తుతం ఈ నెల 15వ తారీఖు రాత్రి వృశ్చిక రాశిలో ఇప్పటిదాకా సంచారం చేస్తున్న రవి భగవానుడు ధనుస్సు రాశిలోకి మారుతున్నాడు. దీన్నే ధనుస్సు సంక్రమణం అంటాం. ఈ ధనుస్సు సంక్రమణం జరిగిన సమయానికి సంక్రమణం అంటే చాలా పర్వదినంగా చెప్పుకుంటాం. ఈ సమయంలో చేసే దానాలు, స్నానాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా రాత్రి సమయం జరగడం వలన ధనుస్సు సంక్రమణానికి పరం 16 గడియలు పుణ్యకాలంగా చెప్పబడింది. కాబట్టి 16వ తారీఖు ఉదయం నుంచి సూర్యోదయ సమయానికి స్నానం చేయటం, దానం చేయటం, సూర్యారాధన చేసుకోవటం, తర్పణాలు వదలడం అనేవి చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ధనుసు రాశిలో ధనుస్సు సంక్రమణ సమయంలో వస్త్రదానం చేయటం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. అలాగే రవి భగవాన్ 30 రోజుల పాటు ఒకే రాశిలో సంచరించే సమయంలో ఈ నెల 16 నుంచి వచ్చే నెల 14/1/2025 దాకా ధనుసు రాశిలో సంచారం చేసే సమయంలో ద్వాదశ రాశుల మీద తన ఫలితాలు చూపిస్తుంటాడు. రవి సహజంగానే గ్రహరాజు, సహజ పంచమాధిపతి, సంతానకారకుడు. ప్రభుత్వ సంబంధమైన విషయాలు కానీ, అధికారం, పదవులు, యోగం, అలాగే పదోన్నతులు, తండ్రికి సంబంధించిన విషయాలు, ఆరోగ్య సంబంధమైన విషయాలు, హాస్పిటల్, వైద్య వృత్తి, వీటన్నిటికి కూడా కారకత్వాన్ని రవి భగవానుడు వహిస్తాడు. కాబట్టి ఈ కారకత్వం ఫలితాలను మనకి ధనుసు రాశిలో సంచరించేటప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అని చూస్తే, ముఖ్యంగా ఈ గోచారంలో మనం ద్వాదశాలు చెప్పుకుంటున్నాం. దాంట్లో వృశ్చిక రాశి వారికి ఈ సంక్రమణ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ప్రతికూలతలు తొలగించుకోవాలంటే ఏం చేయాలి, అనుకూల ఉద్యోగ వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అంటేనే మనందరికీ తెలుసు. విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు జన్మించిన వారు వృశ్చిక రాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. రాశ్యాధిపతి కుజుడు మన మిథున కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయాధిపతి అవుతాడు. ధనుసు రాశి ద్వితీయాధిపతి అవుతుంది. అంటే రవి వృశ్చిక రాశి వారికి దశమాధిపతి అయ్యి ద్వితీయ భావంలో సంచారం చేస్తున్నాడు. అంటే వృత్తికి దశమ భావం అంటే కర్మభావం, వృత్తి వ్యాపారాలు, పథకాలు అంటే పదోన్నతులు, వాటికి సంబంధించినవన్నీ మనకి దశమ భావం జరుగుతుంది, కర్మభావం జరుగుతుంది. అలాగే ద్వితీయ భావం అంటే వాక్కు, ధనం, కుటుంబం సంబంధమైన విషయాలు.
ఈ దశమాధిపతి ద్వితీయ భావంలో సంచారం చేయటం వలన సహజంగా ఏంటంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ముఖ్యంగా. ఎందుకంటే ఈ సమయంలో మీ వాక్కులో కొంచెం అహంకారం కానీ ఇలాంటివన్నీ చోటు చేసుకుంటే కనుక కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. దానివలన ధన నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మన వాక్కుని చాలా జాగ్రత్తగా వాడాలి ఈ సమయంలో వృశ్చిక రాశి వారు. అలాగే వృత్తి సంబంధమైన విషయాలు చిన్నపాటి ప్రయాణాలు ఉంటాం. ఆ సమయంలో చిన్న చిన్న విఘ్నాలు వచ్చినప్పుడు అతి కష్టంగా కొంచెం శ్రమతో కూడిన విజయావకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా కూడా శ్రమతో కూడిన విజయావకాశాలే కనిపిస్తాయని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా చూసినట్టయితే కనుక మీరు వీలైనంత వరకు మీ ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ, మీ కొలీగ్స్తో కానీ, అధికారులతో కానీ వీలైనంత వరకు ఓర్పుగా వ్యవహరిస్తే కనుక చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందుతారంటే ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ మాసం అంటే ఎలా ఉంటుందంటే కొంచెం మనసులో ఒక్కొక్కసారి అనుకోని చిన్న చిన్న విషయాలకి అపార్థాల వల్ల కొంచెం మనసు సంకటం చెందడం కానీ, మనం ఏ పని మొదలెట్టినా కొంచెం డిలే అవ్వటం, ఒక్కొక్కసారి లేట్గా అవటం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉన్నాయి. అలాగే ఉష్ణ బాధలు, శరీరానికి కొంచెం వేడి తత్వంగా వేడి సంబంధించిన బాధలు కలగటం, మళ్ళా ఆలోచన చెడు వార్త అంటే ఒక్కొక్కసారి ఎవరైనా సావాసం చేసేటప్పుడు కొత్త మిత్రులు ఎవరైనా ఏర్పడినా ఎవరితో అయినా సరే కొంచెం ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే వాడు చెప్పే సలహాలు ఎలా ఉంటాయంటే వాళ్ళకి మనకి ఈ సమయంలో మనకి గోచార స్థితి వలన వాళ్ళు చెప్పే ఫలితాలు మనం వినటం వల్ల కూడా ఒక్కోసారి మనకి చెడు ఫలితాలు రావడానికి, చెడు సాంగత్యం ఏర్పడటానికి, అనవసరమైన వ్యసనాలకు వెళ్ళటానికి ఇలాంటి వాటికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ చాలా మటుకు మీకు చేసే ప్రయత్నపూర్వకంగా చేసే పనులన్నింటిలో కూడా చాలా మటుకు విజయావకాశాలు అంటే వృత్తిపరంగా కూడా కొంచెం శ్రమ ఉన్నప్పటికీ కూడా చక్కగా అధికార యోగాలు కూడా మీకు గోచరిస్తున్నాయని చెప్పవచ్చు. అలాగే మీపై అధికారులను కూడా మీరు అంటే మనం సరిగ్గా పనిచేసి ఇచ్చిన పని బద్దకించకుండా సరైన సమయంలో పూర్తి చేయగలిగితే కనుక అధికారుల నుంచి ప్రశంసలు లభించడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసం అంతా కూడా ప్రతికూలాలు తొలగి మరింత అనుకూలమైన ఫలితాలు పొందాలంటే కనుక ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవడం, అలాగే మీరు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సూర్యాష్టకాన్ని కూడా ప్రతిరోజు పఠించండి, ఆ సూర్యునికి అర్ఘ్యం వదలండి. అలాగే ప్రతిరోజు కూడా ఓం భౌమాయ నమః అనే నా మంత్రాన్ని జపించడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతారు. అలాగే సంక్రమణ సమయంలో కుదిరితే కనుక శనగలు, గోధుమలు దానం చేయండి. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఆసక్తికరమైన జ్యోతిష్ శాస్త్రం ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే కనుక మీరు ఆ పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా క్రమం తప్పకుండా మీ దాకా చేరడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మరొక ఆసక్తికరమైన విషయం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యక్తిగత జాతక సమస్యల కొరకు అపాయింట్మెంట్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8585903475. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.